అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు పండగ పర్వదినాన ఈ నియోజకవర్గంలో ముప్పై ఐదు డెబ్బై ఐదు కుటుంబాలకు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వారి సహాయ నిధి నుంచి అనారోగ్య రీత్యా వాళ్ళు ఆసుపత్రుల బిల్లులు చెల్లించినటువంటి సందర్భంగా వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి డెబ్బై ఐదు మందికి కాను ముప్పై ఒక్క లక్షల ఎనభై మూడు వేల మూడు వందల రూపాయలు మంజూరు చేయడం జరిగింది వాటి ఈ ఈరోజున పంపిణీ చేయడం జరిగింది ఈ సందర్భంగా వారందరికీ కూడా ముఖ్యమంత్రి గారి తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాను అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో ఇప్పటిదాకా మూడు వందల యాభై మందికి ఈ పద్దెనిమిది నెలల కాలంలో మూడు కోట్ల తొంభై ఏడు వేల రెండు వందల తొంభై ఐదు రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈ రకమైనటువంటి కుటుంబాలకు ఆర్థిక సహాయం అందజేయడం జరిగింది గతంలో ఎప్పుడు చరిత్రలో ఈ రకమైనటువంటి పరిస్థితులు లేదు ఈ నియోజకవర్గంలో అయితే ప్రత్యేకంగా ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయన నుంచి ప్రజలకు సహాయ సహకారాలు అందించినటువంటి పరిస్థితులు లేదు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా ధన్యవాదాలు జరుపుతున్నారు అంతో ఇంతో ఆర్థికంగా తోడ్పాటు అందించడము వాళ్ళు ఊహించని రీతిలో పండగ పూట పిలిచి మరీ పండగ కానుగ వారికి డబ్బులు అందజేయడం అనేది ఒక పరిపాలనా విధానంలో ప్రజల పట్ల ఉన్నటువంటి ప్రేమ కావచ్చు వాళ్ళ జీవితంలో ఒక సంతోషాన్ని చూడాలా వాళ్ళ జీవితంలో ఒక నమ్మకాన్ని ఇవ్వాలా అనే ఆలోచన కావచ్చు ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానానికి దర్పణం పడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను రాజకీయ మోసం ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి ఐదేళ్ల పాటు ఎప్పుడు కూడా ప్రజలకు ఇంత పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయాన్ని అందజేసినటువంటి పరిస్థితి లేదు ప్రత్యేకించి సూటుగా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రి గారు ఈ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చారు ముఖ్యమంత్రి గారు కుమారుడు వచ్చారు ఐదేళ్ల పాలనలో పక్కనే కూతవేడు దూరంలో ఉండే ముఖ్యమంత్రి ఏ రోజైనా కదిరి నియోజకవర్గానికి ముఖ్యమంత్రి హోదాలో ఇక్కడికి వచ్చినాడా ఎన్నికల ప్రచారానికి తప్పితే లేదు ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు కొడతా అని చెప్పడానికి తప్పితే ఆ మాట ముఖ్యమంత్రి గారు అప్పటి ముఖ్యమంత్రి గారిని చెప్పుతో కొడతానని చెప్పడానికి తప్పితే లేదంటే ఎన్నికలప్పుడు ఓట్లు అడుక్కోవడానికి తప్పితే ముఖ్యమంత్రి హోదాలో ఈ నియోజకవర్గానికి ఏ రోజైనా వచ్చి ఈ నియోజకవర్గం మంచి గురించి ఆలోచన చేశాడో ఒకసారి తెలియజేస్తాను ఇంకా ఈ నియోజకవర్గానికి మా ముఖ్యమంత్రి గారు చేసేటు చేసినటువంటి మంచి కూడా ఇవాళ రేపు మళ్ళీ తెలియజెప్తాం మీడియా ముందుకు వస్తాం ఎందుకంటే భేమని జయంతి ఉత్సవాల సందర్భంగా ప్రెస్పీడ్ నిర్వహిస్తాము ఆ సందర్భంగా మేము తెలియజేస్తాం అసలు ఈ పరిపాలన ఏంది మా ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం ఏంది ఈ నియోజకవర్గానికి ఆయన అందిస్తున్నటువంటి సహాయ సహకారాలు ఏంది పూర్తి స్థాయిలో ప్రజలకు వివరిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం ఈ సందర్భంగా